VizagSteelFamily channel వీక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన వార్తలు. నగదు లాభాలు వచ్చాయి. జీతాలు ఎప్పుడు? ఉద్యోగులకు తక్షణమే పూర్తి జీతాలు చెల్లించాలి. హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలి. CITU demand. కార్మిక సోదరి సోదరులారా, మార్చి రెండు వేల ఇరవై ఐదు నెలలో సుమారు ఇరవై కోట్లకు పైగా నగదు లాభాలు వచ్చాయి. సామర్థ్యానికి మించి ఒక వంద శాతం పైగా ఉత్పత్తి జరిగింది. కేవలం ఒక్క మార్చి నెలలోనే రెండు వేల ఐదు వందలు కోట్లకు పైగా స్టీల్ అమ్మకం జరిగింది. ఉద్యోగుల జీతాలు ఎందుకు చెల్లించరు? చేసిన పనికి జీతం పొందడం మన హక్కు. ఇరవై రోజుల్లో జీతాలు పూర్తిగా చెల్లిస్తామని కేంద్ర స్టీల్ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు ప్రకటించారు. గొర్రెతోక బెత్తడు లాగా అరకొర జీతాలు చెల్లిస్తున్నారు. మంత్రి మాటలు నీటిమీద రాతలేనా? ఉద్యోగుల జీతాలను రాజకీయం చేయడం నీచం. ఇప్పటికే ఆరు వేలు మందికి పైగా ఉద్యోగులకు హెచ్ఆర్ఏ నిలుపుదల చేయడం ద్వారా ఒక్కొక్క ఉద్యోగి సగటున లక్ష రూపాయలు కోల్పోయాడు. హెచ్ఆర్ఏ ఎత్తివేయలేదని, నిలుపుదల మాత్రమే చేశామని, ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే పునరుద్ధరిస్తామని యాజమాన్యం లేబర్ కమిషన్ వద్ద రాతపూర్వకంగా అంగీకరించింది. నగదు లాభాలు వచ్చాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. హెచ్ఆర్ఏ ఎందుకు పునరుద్ధరించడం లేదు? గుర్తింపు యూనియన్ ఎందుకు నోరు మెదపడం లేదు? ఉక్కునగరంలో నివసిస్తున్న కార్మికులకు కరెంటు ఛార్జీలు పెంచేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలని హైకోర్టును ఆశ్రయించాం. అక్కడ కూడా అడ్డంకులే. గుర్తింపు యూనియన్ నిర్లక్ష్యం వల్లే ఉక్కు నగరంలో నివసిస్తున్న కార్మికులకు కరెంటు ఛార్జీలు పెంచేశారు. ఇది జగమెరిగిన సత్యం. కనురెప్పే కాటేసినట్లు కార్మికులకు రక్షణగా నిలవాల్సిన గుర్తింపు యూనియన్ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం యాజమాన్యంతో లాలూచీపడి పైరవీలు చేసుకుంటున్నది. యాజమాన్యానికి కావాల్సింది కూడా ఇదే. బ్లాస్ట్ ఫర్నెస్ త్రీని జూన్ పదిన ప్రారంభిస్తామంటున్నారు. రోజుకు ఇరవై వేల టన్నులు ఉత్పత్తి తీస్తామంటున్నారు. పద్నాలుగు వేలు టన్నులకే రా మెటీరియల్ చాలక ఇబ్బందులు పడుతున్నాం. ఇరవై వేలు టన్నులకు రా మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుందో చెప్పడం లేదు. పద్నాలుగు వేలు టన్నుల ఉత్పత్తికే మెన్ పవర్ సరిపోవడం లేదు అంటున్నారు. ఒక వెయ్యి నూట ముప్పై మందిని వ్యారస్ ద్వారా పంపించారు. ఐదు వేలు మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తామంటున్నారు. కార్మికుల లేకుండా ఉత్పత్తి ఎలా సాధ్యం? గతంలో చేసినట్లుగానే బ్లాస్ట్ ఫర్నెస్ త్రీని ప్రారంభించి నష్టాల పాలు చేసి ఆ నెపాన్ని ఉద్యోగులపై నెట్టేసే కుట్ర ఇది. అందరి నోటా వినిపిస్తున్న మాట.
ప్లాంట్ అమ్మాలి అనేది రాజకీయ నిర్ణయం. ప్రకటించిన ప్యాకేజీ రాజకీయ నిర్ణయం. కార్మికులను తొలగించాలన్నది రాజకీయ నిర్ణయం. ఇన్ని కుటుంబాలు రోడ్డున పడుతుంటే రాజకీయ నాయకులు ఎందుకు జోక్యం చేసుకోవడం లేదు? రాజకీయాల్లో మీరు జోక్యం చేసుకోకపోతే రాజకీయాలే మీ జీవితాల్లో జోక్యం చేసుకుంటాయని కామ్రేడ్ లెనిన్ చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్నది అదే. కాబట్టి రాజకీయ నాయకులు తక్షణమే జోక్యం చేసుకుని కాంట్రాక్టు కార్మికుల తొలగింపును ఆపాలి. బ్లాస్ట్ ఫర్నెస్ త్రీ ప్రారంభానికి ముందే రా మెటీరియల్ సేకరించాలి. దానికి అవసరమైన ఆర్థిక సహకారాన్ని కేంద్ర ప్రభుత్వమే సమకూర్చేలా కేంద్రంపై ఒత్తిడి చేయాలి. రోజురోజుకీ కార్మికులపై దాడి పెరుగుతున్నది. ఉద్యోగులను వ్యారస్పై పంపారు. ఇప్పుడు రీడిప్లాయ్మెంట్ అంటున్నారు. కొన్ని డిపార్ట్మెంట్లను టీఎంసీకి ఇచ్చేసి కార్మికులను ఆపరేషన్ విభాగాల్లోకి మారుస్తామంటున్నారు. కార్మికుడు అత్యవసరం కోసం వినియోగించుకునే పర్మిషన్లతో దాగుడుమూతలు ఆడుతున్నారు. ఈ పరిస్థితులలో పోరాటం తప్ప మరో మార్గం లేదు. ప్రతి పోరాటం శాంతియుతంగా, చట్టబద్ధంగానే ప్రారంభమవుతుంది. అది ఏ రూపం తీసుకుంటుంది అనేది శత్రువు యొక్క స్పందనను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి తక్షణమే పూర్తి జీతాలు చెల్లించాలని, హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలని, కరెంటు ఛార్జీలు రద్దు చేయాలని, ప్లాంట్ ఆర్థిక పరిస్థితి మెరుగుపడినందున బకాయి వేతనాలతో సహా తొలగించిన అన్ని సౌకర్యాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన జరిగే ధర్నాలో ప్రతి ఒక్క కార్మికుడు పాల్గొని జయప్రదం చేయాలి. యాజమాన్యానికి, కేంద్ర ప్రభుత్వానికి తగిన హెచ్చరిక జారీ చేయాలి. యాజమాన్యం తన విధానాన్ని మార్చుకోకపోతే భవిష్యత్తులో ఆందోళన తీవ్రతరం చేయడానికి సమ్మెకు సైతం సిద్ధంగా ఉన్నామని తెలియజేయాలని కోరుతున్నాం. ఇట్లు Steel Plant Employees Union C I T U, ఉక్కునగరం.
Don't forget to like, subscribe and share the videos.